హాయ్ అండి, ఈరోజు మనము ఈ మస్టర్డ్ మైక్రో గ్రీన్స్తో చపాతీ చేసుకుందామండి. చాలా మంచిది. పిల్లలకు కూడా మనం వీటితో చేసి పెట్టామంటే అప్పుడప్పుడు వీక్లీ వన్స్, లేదు అంటే మంత్లీ వన్స్, ఇలా వన్ బై వన్ వన్ సారి వేసుకుంటూ ఉంటే పిల్లలకి ఏదో ఒక రూపకంగా వీటితో పెడుతూ ఉన్నామంటే చాలా మంచిదండి హెల్త్కి. సో ఈరోజైతే మనము ట్రేలో వేసినటువంటి మస్టర్డ్ లీవ్స్ అన్నీ కటింగ్ చేసేసాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండి కూడా గోధుమలు తీసుకొని మనము పట్టించి పెట్టుకున్నాం అనమాట. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇందులోకి ఆవా ఆకు ప్లస్ కొంచెం పుదీనా అన్నీ నీట్గా బాగా కట్ చేసేసుకొని దీంట్లోనే వేసేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి, ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ లీవ్స్లో కూడా తడి ఉంటుంది కదండి, సో అందుకోసం. ఇది ముల్లంగి అంటాం కదండి, రాడిష్, అది కూడా తురుముకోవాలి. తురుముకొని ఇందులో వేసేసుకొని ఒక్కసారి బాగా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆకులో ముల్లంగిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పిండికి ఒక్కసారి అంతా కలిపేసామంటే ఎంత సరిపోతుంది అనేది మనకు ఐడియా వస్తుంది. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే బటర్ ఉంటే బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సింగ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసాం కదా, సో మనం ఇంకా ఉప్పు కారాలు వేసేసాం, కారం వేసుకోలేదు, ఓన్లీ ఉప్పు అనమాట. ఇలా వేసేసుకొని బాగా స్మూత్గా మిక్సింగ్ చేసుకోవాలి చపాతీ పిండిని. ఇది ఒక 20 మినిట్స్ బాగా మెత్తగా అవుతుందన్నమాట పక్కన పెట్టేస్తే. సో మనకి ఎంతెంత పిండి కావాలో అంత తీసుకొని చపాతీలాగా బాగా స్మూత్గా తిక్కుకోవడమే అనమాట. సో చపాతీలు నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, లేదు అంటే ఆయిల్తోనైనా కాల్చుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా ఉందో. సో మనము లీవ్స్ అన్నీ వేసాము, ప్లస్ ముల్లంగి కూడా వేసాం కదా. సో చాలా మంచిదన్నమాట. పిల్లలు రోజు ఇలాంటివి ఏదో ఒక రకంగా వెజిటబుల్స్ను చపాతీలలో, కొన్ని సలాడ్స్లలో, రైతాలలో కలుపుతూ ఉంటే వాళ్ళకి అలవాటు అయిపోతుందన్నమాట. ఇలా 2 సైడ్స్ మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, కాల్చుకోవాలన్నమాట. ఇందులోకి నేను పచ్చి టమాటా పచ్చడి చేశానండి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో. మంచిదండి ఆరోగ్యానికి కూడా, పిల్లలకు కూడా చాలా మంచిది. ముల్లంగి అందుకు తినరు కదండి, సో అలాంటి పిల్లల కోసం మంచిదన్నమాట. సో ఇక్కడ కొంచెం మనకు కూడా రిలాక్సేషన్ ఉంటుంది కదా అని చెప్పి టిన్ని కుకింగ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మస్టర్డ్ సీడ్స్ లీవ్స్ కట్ చేయకముందు అనమాట. సో ఇక్కడ చిన్న పొయ్యిని పెట్టుకొని చిన్న చిన్న బౌల్స్లలో ఆయిల్ అప్లై చేసేసుకొని ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదండి, అది ఈ బౌల్స్లో వేసేసాను అనమాట. అక్కడ వాటర్ కుక్ అయిపోయిన తర్వాత ఈ బౌల్స్లన్నీ పెట్టేద్దామండి. 4-5 మినిట్స్కి అంతా మనకి ఇడ్లీ తయారైపోతుంది. సో స్టాండ్ ఉంటే చిన్నది స్టాండ్ మీద పెట్టుకోవచ్చు, లేదంటే అలా 2 లీవ్స్ పెట్టేసామంటే సరిపోద్ది. చూడండి ఇడ్లీ ఫ్రెష్గా బౌల్ లాగా ఎంత బాగా తయారైందో, తమాషాగా ఉంటుంది. మనకు మైండ్ సెట్ ఫ్రీ అవుతుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే పిల్లలతో చేపిస్తే ఇంకా ఫ్రీ టైంలో ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. సో నేను ఇలా చేశాను అనమాట. బౌల్స్లలో ఇడ్లీ తయారు చేశాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత క్యూట్గా ఉన్నాయో. Thanks for watching అండి.